నేడు హైమండ్రాప్న వర్ధంతి సందర్భంగా ఇదే కార్యక్రమం కీసెర్ మంతట్. అనే రెండవసారి ఆసిఫాబాద్ నియోజకవర్గంనగా ఎమ్మెల్యే మైత బాయి కోవ లక్ష్మీబాయిను ఆనే చుడూరి ఏజనే సందిర సహకారంనే ఖానాపూర్దగా బస్కెటలో మావరు ఆదివాసీ మయానని వాళ్ళు అది సక్కుసారు నన్న ఇరవై నాలుగు రెండు వేల నాలుగు తలగిరే మా ప్రయ ప్రయత్నం మత్త బతి నేడ ప్రయత్నం గిరే మారు ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు సట్టి పటేలు నేను మైతరు కాబట్టి ఓన్కును ఆనే మారు మాజీ ఎంపీ మాజీ మంత్రి గోడం నగేష్ సాబును ఆనే మారు తాజా మాజీ ఎమ్మెల్యే మారు దోస్తు ఆత్రం సక్కు సాబును ఆనే గుసాడి కనక రాజు సాబును ఆనే సార్మేడికును ఆనే దుర్గుపాట్లను ఆనే ఆసిఫాబాద్ సార్మేడిను ఆనే ఎంపీటీసీ సర్పంచ్కును ఆనే మిగతా సంఘ నాయకులకును నాట్న బాయి సేలక్త కకును నాన్న నాటోడు వాత తాల్ తమ్ముడుకును సందిర్కిరే నా జై సేవ రామ్ రామ్. ముఖ్యంగా మిరట్గిరే ఈద్ బతకి చెక్కి చేంజర్ మనకి ఇచ్చరు వెళ్ళి వీరు వడకంతేరు మామ మీకును వడకపల్లి పహాజి తమ్మిగిరే ఏష్టవాసి మంది కాబట్టి నన్ను వడకితే గంటమైన వడకంత పోతే నన్ను తానచ్చరు వెళ్ళి జోలిసను ఒకనే కొంత నాలుగైదు నిమిషాలనే కథం గీతలు జరిగిన సందర్భంగా మీకు వెస్చర్ మంతం. వాస్తవంగా మరటు ఉంది విచారకీయన మొదలిదికే నేడు దుసరో దేశంలో మావరు వరరు వీరుడు ఇక పోరాటం గీతరుదికే అగ్గటలు వాసి ఇగి మాకును వారు అది సంధి బతల్లాసి సాతరు బాధలాసి సాతరు వాళ్ళు కీవలిన వాళ్ళు ఇది ఉంది కుమ్రం భీమున ఆయో ఉంది మా ఆదివాసీ సమాజనగా బొత్విరు ఈ దేశమును స్వాతంత్రం వాయన సందిర్తిరే మొదలు పోరాటం కీతెరువురు మా ఆదివాసీ వీరుడికి జరిగిన సందర్భంగా వెచ్చరు మంతం. ఆ వీరుల చరిత్ర కరికీసుకును అందు చరిత్రతో మా ఆదివాసీ చరిత్రతో కరిగీసునే నేను హైమండ్రాప్ గిరే ఎగ్గిగిరి వరు వరు వీరుడు పోరాటం కీతరించుకును ఇగి వాసి వరు ఇది ఓన చరిత్ర సంథింగ్ కరిగించుకును గవర్నమెంట్ను సార్కీతరికే ఇది ఇది కుమరం భీమును ఆయవకనే నేడు భగవాన్ బిర్సా ముండా ఊరిగిరే ఈ దేశముల్లాసి పోరాటం చేయవలాత. నేడు రాష్ట్రపతి మా ముర్ము మంత తాన జాతి సంతాల్ తెగ అంత జాతిగిరే ఆదివాసీ జాతి దాదాపుగా స్వతంత్రం లాసి నలభై వేల మంది పోరాటం చేసుకుని సాతరు కాబట్టి నేడు మాకు పార్టీ అందు నేటితా పార్టీ గుర్తించబట్టి నేట ప్రభుత్వాలకు మాకు ఖచ్చితంగా ఆదివాసీ సమాజం మున్నే పోయినా ఆదివాసీ సమాజం డెవలప్ చేయాలని చెప్పి నేడు ఆ ప్రభుత్వానికి ఆలోచించేసే తీసేరు బంతాం కాబట్టి మరటు విచార్ కియానా ఆనే దాదలి మరటిగిరి విచార్ కియానా. నేను మాకు బదే పార్టీ ఆదివాసీలకు పూర్తిగా నమ్మసలే కాబట్టి మరటు బత్తే ఉంది పార్టీగా ఖచ్చితంగా నమ్నల్ మరటి కీతికనే మావ నాడి కామ్ కాంతం తప్ప వేరే ఆయో. ఇంకే సక్కుసారు వేస్తప్పునే ఆనే లక్ష్మీబాయి వేస్తప్పునే మా ఊరు మాకునే నాకితే మావ కడుకులు మరటి కొడుకోవాలి కొట్టువాళ్ళ అంత తప్ప దుసరోసలే. మీకు నుండి పూర్తిగా అవగాహన మనం అని అవగాహన అంతా ఊరుకుని పెరిగి గడి గడి కొడిసేరు మంతి మంతి మిరటు ఊరుగిరి మళ్ళీ కాపి కీయాలి కీయూరు. కాబట్టి మిరట్ తానిగిరి మిరట్ విచార కీవాల అవసరం అంత జరిగింది సందర్భంగా నన్ను విచార కీసి వేస్తాను మంతాను. కాబట్టి ఖచ్చితంగా మరటు మా సమస్య భవితే మంతగా అది నేటి పంతొమ్మిది వందల డెబ్బై ఆరుగా వీరు లమ్మడుకుని ఏత్వా ఇంజరే హైమండ్రాపు ఆల్రెడీ అది నేటి పుస్తకనాగి లీకితరు ఊరుకుని ఎత్తక మాత్రం కూవెలే అన్యాయమంత ఆదివాసీ జాతితో నుంచి లీకితరు. కాబట్టి నేను ఓనగిరి ఆంధ్రపాలే శాస్త్రవేత్తలుగా మావ నేను సుప్రీంకోర్టు కేసు మంత అది కేసు నగిరే మావారు ఖచ్చితంగా హైమండ్రాపున పుస్తకం గిరి యూజ్ అంత జరిగిన సందర్భంగా మీకు హెచ్చరి మంతను. కాబట్టి ఖచ్చితంగా నేను గత పరిపాలించిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మధ్య మధ్యయో అది ప్రభుత్వం గిరి మాకును ఆదివాసీకును చొకటి కామ్ గీత సకు సార్దున్ గిరే అనే నగేష్ సార్దునే లక్ష్మీ సార్ లక్ష్మీబాయికి ఉంది వేవాల బదలితికే అది నేటిద సర్కార్ బదలితికే సుప్రీం కోర్టు నగా మా ఆదర్శ సొసైటీ అని ఆదివాసీ సమాజ రాజ్ సెంటర్ వాళ్ళని వార్తకే అది కేసును మా సుప్రీం కోర్టు డైరెక్ట్ గా తెలంగాణ రాష్ట్రమును, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమును, కర్ణాటక రాష్ట్రమును, మహారాష్ట్ర రాష్ట్రమును అని మధ్యప్రదేశ్ రాష్ట్రమును ఈ రాష్ట్రాలకు నోటీస్ ఇద్దకే ఆ నోటీస్ నగా మా తెలంగాణ రాష్ట్రం స్పందించుకును వీరికి లమ్మడుకుని కేవలం సాడ కరియన్ లాసిని ఎత్తం తప్ప దుసరు ఏత్మకించే లీకిసింది. కాబట్టి నేడుసెలే నాడి ఖచ్చితంగా ఆదివాసీ సమాజం న్యాయం అంత జరిగిరే ఈ సందర్భంగా నన్ను వేస్తారు మంతోను. నాడి అదే రకంగా కేంద్ర ప్రభుత్వం గిరే స్పందించే జొత్తగే ఇది మధ్యనే మేము ఢిల్లీగా జంతర్ మంతర్ మొత్తము ఆదివాసీ సమాజంకు డవ్వుకుని కేసుకును ధర్నా గీతకే ఆ ధర్నాతో స్పందించుకును కేంద్ర ప్రభుత్వం గిరే వెంటనే సుప్రీంకోర్టును సమాధానం సీవలాత. కాబట్టి వాయువాళ్ళ దివసనే ఖచ్చితంగా సుప్రీంకోర్టుగా కేసు ఇన్వాల్వ్ జరగంత కేసు ఖచ్చితంగా మా ఆదివాసీ సమాజం పెంచని వాంత జరిగిన ఈ సందర్భంగా హెచ్చరిమంతాం. కాబట్టి కొంత లేట్ ఆయవచ్చు కాబట్టి తాను లాసిగిరి మిరటు మిరటు ఆదా తాను లాసిగిరి మిరటు ఎక్కువ ఆలోచనకి ఇవాళ అవసరం చెల్లే. ఖచ్చితంగా తాను లాసిగిరి ఆదివాసీ మేధావులు సందిరుకును లావు కేసుకును ఊరుకును అదే కారణంగా మంచి మంతము. నేను రాష్ట్రపతి మేడం దగ్గరే మాము గంట సేపు ఉంది ఇది విషయం నాకు గంట సేపు చర్చ చర్చకి ఇవాళ రాష్ట్రపతిని నాయకనే మారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గరే ఉంది అర్ధ గంట తేని పోరు చర్చకి ఇవ్వాలత. ఆయన ట్రైబల్ మినిస్టర్ తగ్గతే కొన్ని గంటల కొద్దీ ఒక చర్చకి ఇవ్వాలత. కాబట్టి ట్రైబల్ మినిస్టర్ అర్జున్ ముండా గిరే ఖచ్చితంగా తేనుగా మీకు న్యాయం దొరక పుట్టంత జరిగిరే ఓరిగిరి మాకు సలహా వేస్తారు. కాబట్టి ఖచ్చితంగా అది ఆదర్శ సొసైటీ వాళ్ళు అది ఆల్రెడీ సమ్మక్క సారం సారలమ్మ యాత్ర పేందగటలు ఆల్రెడీ ఆదివాసీ చైతన్య యాత్ర జరే ఆల్రెడీ స్టార్ట్ ఆతా ఊరు ఆ సుప్రీం కోర్టు నగా ఢిల్లీగా బదలు జరగ జరే ఆదివాసీ సమాజం మొత్తం వేస్తారు తిరిజర్ మంతరు ఆదివాసీ జాతితను బా బాను మరొక చైతన్యం చేయని వాళ్ళు ఆలోచన ఊరు యాత్ర సురు కీతారు కాబట్టి అది యాత్ర గిరి గిరి వాంత కొన్ని రోజుల తర్వాత మార్చ్ ఏప్రిల్ మార్చ్ నగా జోడెన్ ఘాట్ నగానే అది యాత్రతో ముగింపు కీయగలిగిర అంత కాబట్టి మీరు సందరిగిరి విచార కియన అది యాత్రతో మీరు సపోర్ట్ కియన జరిగిన సందర్భంగా నన్ను విజ్ఞప్తి కీసారు మంతో తప్పనిసరిగా నగేష్ సార్ దునిగిరే జియో నంబర్ త్రీ బత్తే మంతయో అది ఖచ్చితంగా పార్లమెంట్ నాకు బిల్లు అనేది దగ్గరే ఆ ఖచ్చితంగా అసెంబ్లీలో తీర్మానం సొంతగా నాంత భారతికి ఉంది రాష్ట్రంలో కాబట్టి తాను మొత్తం దేశం నాయో కాబట్టి ఉంది రాష్ట్రంలో కాబట్టి ఆతలు సమస్యకి మందంత కాబట్టి తాను అసలు వెళ్ళిన లోతుగా అది సర్కార్ పూర్వ చర్చ కీమకత్తి నన్ను నగేష్ సార్ నుండి రిక్వెస్ట్ చేశారు మంతను జియో నంబర్ త్రీ బదితే అది నేటి మన వరంగల్ దగ్గర సందిరి ఆదివాసీ ఎమ్మెల్యే ఎంపీ ఉత్తటు అది నేటి ఆదివాసీ మేధావులు బదలు కిద్దరికి నాకు లమగ్న విషయంలో సీతరు సీతకన్ పోడు విషయం పోడు పట్టణ భూమిన పట్టణ సీతరు అని నాకు తెలిసి మా రేగ కాంతరం జియో నంబర్ త్రీ తా అప్పగించి మత్తరు అది బదలాతైన వాళ్ళ తర్వాత నాకు కావాల్సిందే వారికి కేవలం బదలి ఆదర్శ సొసైటీ వాతికి మాత్రం నన్ను నాలుగు సీజోకా ఊరుకును కేంద్ర ప్రభుత్వం ఉండగా ఓసికును అనేక సార్లు ఊరుకును జియో నంబర్ త్రీ గురించి వడుకుస్మనాత తాను లాసిగిరే ఆదర్శ సొసైటీ జియో నంబర్ త్రీ తునిగిరే యథావిధిగా కొనసాగుతుంది సుప్రీంకోర్టు దగ్గర కేసు వాటు వాతాయి బదలు జరిగిన సందర్భంగా నన్ను విజ్ఞప్తి కిషోర్ మంత్రి కాబట్టి నగేష్ సార్ ఉంది ఒక ఆదర్శ సొసైటీ సంఘ వడకసికుని తాను బదలు గీతకే బాగా అంతైన వాళ్ళు తాను ఉంది నిర్ణయం గీతకే తాను ఖచ్చితంగా నాకు ప్రధానమంత్రి సరే రాష్ట్రపతిగా బోనగిరి పోయి నన్ను నన్ను రెడీ మంతోను ఖచ్చితంగా నన్ను తాను తాను వాసి గీయల్లాసి రెడీ మంతోను కాబట్టి తానుంటే బదలు గీతకే బాగా అంతైన వాళ్ళు మీరు విచార తీసుకుని వేస్తకే ఖచ్చితంగా మీరు ఆదర్శ సొసైటీ వాళ్ళు వేస్తకే ఆదర్శ సొసైటీ వాళ్ళు నాకు వేహంతరు ఖచ్చితంగా తాను పరిష్కారం కేరళాసి ప్రయత్నం ఇక్కడ జరిగిన సందర్భంగా నన్ను విజ్ఞప్తి చేశారు మంతోను. అదే రకంగా బాయి వేస్తామని బదలితే రోడ్ కన్నా విషయం బత్తే పర్మిషన్ సెలెజరే బాయి వేస్తారు మంత వాస్తవంగా నన్ను కేంద్ర మంత్రి అటవీ శాఖ మంత్రిగా నీ రోడ్ల విషయంలో నావా పార్లమెంట్ నియోజకవర్గంగా బచోమంతగా సమితి మొత్తం కాకు సుడితే కేవలం రాష్ట్ర ప్రభుత్వము ఉంది దాబారన రోడ్ కన్నా పర్మిషన్ తలక తప్ప మిగతా తలకమకి కాబట్టి అది వాయమకి అవి దాబారం మొత్తంగా వెంటనే నన్ను సాంక్షన్ తీసుకోలాత ఇంకే నన్ను రిక్వెస్ట్ చేసే వేస్తారు మంతను కేవలం బదిలితే ఐకే రెడ్డి నిర్లక్ష్యం వల్లనే మా రోడ్డు నేడు అది కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము సార్కి సంజుకుని మాకు నేడు పర్మిషన్ వాయమెక్కబట్టి కేంద్ర ప్రభుత్వం అసలే ఉందిగిరి రోడ్డు పెండింగ్స్ అనే జరిగిన సందర్భంగా వేస్తారు మంతోన్ మీరు నేడు సర్కార్ గిరి చేందాత బొజ్జు బొజ్జు పటేల్ గిరి మంతురు కాబట్టి అవి బహుబహు రోడ్డు మంతంగా అవి సార్కితకే నాకు ఖచ్చితంగా నన్ను కేంద్ర ప్రభుత్వం గంట త్రోపు గీసి కెపాసిటీ నాకు మంత జరిగిన సందర్భంగా వేస్తారు మంతోన్ కాబట్టి అది కాదు మగమంతా అది మినిట్ कीसिकुनु मिरट केंद्र ప్రభుత్వం సారికి అని జరిగిన సందర్భంగా వెహ్చెర్ మంతోన్. ఒకవేళ వాంతమే మమ్మకి వాంతం దట్టితే తప్పనిసరిగా నన్నే ఫ్లైట్ నుంచి పోతారు ఖచ్చితంగా. భారతీయ మళ్ళీ ఉండే నాకు మూడు మూడు కోట్లు సీత ప్రచార గీతలు కాబట్టి ఆ మూడు కోట్ల రుణం తీర్చుకొని సందర్భంగా నన్ను వెహ్చెర్ మంతోన్. కాబట్టి మరి బగ ఇర్తి బాయి మూడు కోట్లు బగ బస్కే ఒక మళ్ళీ మూడు కోట్లు సొత్తరు ఇద్దరు మళ్ళీ నిన్ను సోజి నా పాటిది కావచ్చు నాతో. కాబట్టి తాన్లాసి ఖచ్చితంగా మన సందిర్ నేడు ఇది వేదికగా సందిర్ నాయకులకు ఆదివాసీ నాయకులకు ఇది మీరే మాత్రం కాబట్టి ఖచ్చితంగా ఆదివాసీ సమాజను నగేష్ సార్గిరి బదల్తెరు కీసిరిన్ మదనూరు, సో సక్కు సార్గిరి సమాజం లాసిరి కీసి మదనూరు, కోవ లక్ష్మి కీత నాడి వాయవల సమాజను బొజ్జు సార్గిరి కీనూరు. కాబట్టి ఖచ్చితంగా మీరటు భారతకే మాఊరు మాకునిగిరే వెళ్ళే వ్యతిరేక మాతకే దుసరో సమాజ్గిరి మాకును విలువ సీయో కాబట్టి మావ విలువ మరటు తెండవైం జరిగిరే నన్ను ఈ సందర్భంగా వేస్చేర్ మంతను. కాబట్టి అదే రకంగా మీరటు సర్పంచ్ బాయి బదల్తే మెమోరాండం సీత తాను బాయిని గిరే నన్ను ఉంది విజ్ఞప్తి కీసి వేవలు నేడు సక్రనే మమకు సోనేరావు గూడదుగా వికసిత్ పాత్ర వికసిత్ భారత్ యాత్ర జరు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రోగ్రామ్ దేశం మొత్తం గీత మంత అది మీగా ఇంకే సాఢే చార్ బజే వాయవాల్ మంత అవి కాగుద్గిరి మొత్తం సీతకి ఖచ్చితంగా వికసిత్ భారత్ యాత్రగా ఖచ్చితంగా సందిగిరి కేంద్ర ప్రభుత్వము మంజూరుకి వాళ్ళ అవకాశం మంత. కాబట్టి అధికారులు కేంద్రం మొత్తం వాసేరు మంత్రి కాబట్టి మీరు సర్పంచ్ ఆందిన్ కాబట్టి ఊరు ఆఫీసర్ కు మీరు టోటల్ గా సీయనా అనే నరగిరి సీతనే జరిగిరే ఈ సందర్భంగా నన్ను వెస్టర్ మంతోన్. అదే రకంగా నన్ను ఎంపీ అతను అగటలు మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నా పార్లమెంట్ నియోజకవర్గం నగా దాదాపుగా రెండు వందల డెబ్బై నాకును ప్రధానమంత్రి ఆదర్శ గ్రామాలుగా తీసుకు ఎత్వల ఆత సీయూ సాల్నగా ఇంకనే మీ పార్లమెంట్ నగా దాదాపుగా ముప్పై నలభై గ్రామ గ్రామ పంచాయతీలు ఎత్వలాత అది గ్రామ పంచాయతీగా మార్లవాయి గిరిమంత ఇరవై లక్షల మా కేంద్ర ప్రభుత్వము ఆల్రెడీ సీవలాత జరిగిన సందర్భంగా వెహ్చర్ మంతం. వాయవాల్ దివసనే ఉండేగిరే ఖచ్చితంగా కొన్ని రెండు వందల డెబ్బై గ్రామాల సంథింగ్ గిరే ఆ ప్రధానమంత్రి ఆదర్శ గ్రామాలుగా తెచ్చుకును ఆదివాసీ గ్రామాలకు డెవలప్ చేసేవాళ్ళ జిమ్మేదార్ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జరిగిన సందర్భంగా వెహ్చర్ మంతం. అదే రకంగా పీటీజీ తెగలకు సంబంధించిన మా ఊరు ఆదివాసీ ఆదిమ ఆదివాసులు కోరితే బందరు ఊరు లాసిగిరే గత రెండు మూడు సంవత్సరాలకు కేంద్ర ప్రభుత్వం నేరుగా కొత్త సీసుకును ఊరుకును రోహ్కాయి అనే దుకాన్ కాయి అనే ఊరుకును డాంబర్ రోడ్ సెలవు డాంబర్ రోడ్డు కేంద్ర ప్రభుత్వం సీసుకును ఊరుకును నక్కనగా నేడు కామ్ కీసర్ మంత. అదే రకంగా మా ఊరు భగవాన్ బిర్సా ముండా జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదివాసీ పీటీజీ తెగలకు సంబంధించిన ఆదివాసుల కోసం మొత్తం దేశంనగా ఊరిగిరే, భారతదేశంనగా ఊరిగిరే ఖచ్చితంగా సమానంగా డెవలప్ ఆయన ఉద్దేశంనే ఇరవై నాలుగు వేల కోట్లు ప్రకటిస్తారు. అదే పీటీజీ వాళ్ళకు నన్న విజ్ఞప్తి కీసెర్ మంతోన్, పంద్రా తారీఖు నేటి ఐటీడీఏ తలు ఇనాగ్రేషన్ ఆసెర్ మంత. అగ ఖచ్చితంగా రోన్ సెలెవోన్ రోడ్డు, రోను, రోన్ సెలెవోన్ రోను, అన్ని విధాల నగరే కార్యక్రమాలు మంతాం. కాబట్టి తాను సమ్దిగిరి మిరటు పీటీజీ తెగల్తుకు సమ్దిరిగిరే తాను సద్వినియోగం కియాన ఇంజెర్ గిరే ఈ సందర్భంగా వెహ్చెర్ మంతోన్. దాదాపుగా పీటీజీ తెగల గ్రామ పంచాయతీ మూడు వందల గ్రామాలకును కేంద్ర ప్రభుత్వం పూర్తిగా అన్ని విధాలుగా ఊరుకు డెవలప్ చేయాలనుకును ప్రోగ్రామ్ చేస్తా. కాబట్టి దాన్ని సద్వినియోగం చేయాలని జరిగిన సందర్భంగా నన్న విజ్ఞప్తి చేసి వెహ్చెర్ మంతోన్. కాబట్టి ఏది ఏమైనా ఖచ్చితంగా ఆదివాసీ సమాజం సక్కుసారు వెహ్తమ్నే, ఆదివాసీ సమాజ్ సక్కుసారు వడకనకనే మావోరు యూత్ జగే సూడితేరు. డెంసై పాట చాలు అయినాకే యూత్ ఇగనే వాంతేరు. ఇదకే మా యూత్ న బచ్చోర్ తేడా మంతన్ ఫలి ఇగనే కరే మాసెర్ మంత. సక్కుసారు రాయనకే జగే ఫరార్. ఇక పాట చాలు అయినాకే ఇక సురు మళ్ళా. కాబట్టి దయచేసి కాండీర్ మాత్రం సాడ కరితకనే కరెక్ట్ మంత. నన్న సరినే ఇంద్రవెల్లి మండల్ తగా వరోరు కాండిన్గా సొత్తను, ఓరు ఆరవ తరగతి, ఓరు నేండు ప్రధాన ముఖ్యమంత్రి అయ్యి హీరో అయ్యి క్రికెటర్ మంతోరు. ఊరూరు ఊరూరు కాండిర్గా ఓ సాడ కరివల్ ఆతలు సాడద్గా మావోరు కాండి నేడు ఆదివాసీ ఓరు హండ్రెడ్ పర్సెంట్ ఐఏఎస్ ఆఫీసర్ ఆంతోరు. ఇంద్రవెల్లిగా ఏకలవ్య స్కూల్ తా కరియంతోరు. ఓన్కు దాదాపుగా ఇది సంవత్సరం పంద్రా లాక్ ఓను కొత్త సర్కార్ ఖర్చు కింద.